ఇంటికి నన్ను ఇచ్చినవన్నయ్యా, పోయి ఇంటికి పోయినాక అండుకొని తిందామంటే అరసోడు బియ్యం లేవన్నయ్య, ఒక్క బస్తా బియ్యం అని నా చేతికి ఇవ్వా అన్నా.
ఆ. ఆ. అవును. ఆ.
నేను అత్తగారింటికి వెళ్ళిపోతానంట.
అవును.
చెల్లా అందెమ్మరాని తెచ్చిన బియ్యం అన్నీ నీ పెళ్లికే పోయాలి, బియ్యం లేవు ఏమి లేవు, ఎలక పుక్కుదామన్నా ఏడు గింజలు లేవు అని అన్న కొద్దీ అన్నా నాకు ఒడివాల బియ్యం అన్న ఒడి కట్టవా అన్న అనన్ని కాళ్ళ మీద చెల్లె పడుతుంది, కాలెత్తి తన్నాలి, చెయ్యెత్తి కొట్టాలి అలా రాని మాటలు అన్నాక నువ్వు కొంగు దాపుకో చెల్లె, నీకు ఒడివాల బియ్యం ఒడిగడతానని మూడు బజార్ల కాడికి చెల్లెని తీసుకుపోయి మూడు దోశల మండెత్తి చెల్లె కొంగుల పోయా.
అవును. అవును. ఆ. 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 అవును. ఆ. అవును. అవును. ఆ. అవును.
అన్నయ్య నాకు మూడు దోశల మన్ను పోసావు కాదు,
అనే పోడా
ఆ.
అత్తగారింటికి వెళ్ళిపోవచ్చు.
అవును.
నేను పోయేతో వల్ల చిన్నాపు అంగళ్ళు ఉన్నారు, అంగళ్ళల్లా పసుపు కుంకుమ లేని గడి జాగలేదు, నొచ్చి తాలు బొట్టు లేని చిన్న బాగలేను అన్నయ్య.
ఆ. అవును. ఆ.
గాడి గోసపోదానికి గిదల లంగలు
ఒక్క వంద రూపాయలు నా చేతికి ఇయ్యవా అన్న,
ఆ.
బయట మీరు.
నేను పొయ్యేటి తోలల్లా అంగల్లా పసుపు కుంకుమ కొనుక్కొని నన్ను నొచ్చికి పెట్టుకుంటాను
ఆ.
అది కొంప మచ్చ పోవడానికి
అవును.
అని నీ చెల్లి అంటది.
ఇంటికేరుగా.
ఆ.
చెల్లెలా అంజమ్మరాని దోసిల్లు బట్టమ్మా నీకు డబ్బులు ఇస్తానని కాకరించి ఆ చెల్లి నోట దోసిట్లో ఉంచాలి, చేతిలో ఉంచి కొంగులో మట్టి పోసి కొట్టి తిట్టి నీ చెల్లెని ఎల్లగొట్టినాక ఇక తర్వాత నేను చూసుకుంటా పో.
ఆ. అవును. చేతిలో అవును. ఆ. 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 ఓ ఇక పిల్లలే పిల్లలుగా.
ఏ ధనమే ధనమమ్మా పిల్లలు.
ఆ పిల్లలే పిల్లలుగా, ఒకరికి ఒకరు ఆరు నెలలకు ఒకరు, ఆరు నెలలకు ఒకరు.
ఇటువంటి మాటలు ప్రపంచంలోనే కాదు,
ఆ.
ఎక్కడనే
భార్య మాటలు విన్న వాళ్ళు చాలా ఉన్నారు.
అవును.
దగ్గర చుట్టాలకు దూరం చేసటము, కుటుంబాలు విడవాపటము, తల్లులు తండ్రులు ఎవరైనా కూడా ఈ కథను విని అర్థం చేయండి.
ఆ. అవును.
అవను.
ఒకవేళ ఆడవారి దగ్గరికి వెళ్ళి పెళ్లి చేసుకొని వస్తే తననుక్క తనంక బలగ వస్తే తల ఎత్తి చూస్తారు, తనంక బలగ వస్తేనేమో తలనాలకేస్తారట.
అవును. అవును.
ఇటువంటి పనులు ఉండకూడదు.
ఆ.
అతని తల్లి తల్లితో సన్నమనుకోవాలి.
అవును.
అత్తైనా అత్తమ్మైనా అమ్మే, మామైనా అయ్యే, తండ్రైనా తండ్రి, తల్లైనా తల్లే.
అవను.
వీళ్ళందరూ ఒకే సమైక్యం ఉంటే ఐక్యత అయితే అక్కడ నా వారే ఇక్కడ నా బలగమే అని ఆలోచించిన కుటుంబాలు చాలా అందముగా ఉంటాయి.
ఆ. అవును.
కానీ
అవును.
విడిపోవాలంటే క్షణము కూడా పట్టదు, భార్యాభర్తలకే విడిపోవచ్చును.
ఆ.
మంచి మాటలతో ఆ అర్థం చేసి ఆలోచన చేసి మూర్ఖమైన మాటలు విన్నవాడైనా వాడు ప్రమూర్ఖుడైపోతాడు.
ఆ. అవును. ఆ. అవును.
తీపి తీపి కల్లా తేనె కంటే తీపి ఏది ఉండదు.
అవడు
కానీ ఈ గర్భము శోకము తీపి చాలా గొప్పదట. కొడుకే గాని బిడ్డే గాని వాళ్ళ మీద చాలా కోరికలు ఉంటాయట, చాలా భ్రమలుంటాయట.
అవు. అవును.
ఆ తల్లికైనా తండ్రికైనా తీపి తీపి కల్లా తేనె కంటే తీపి ఏది లేదు.
అవును. ఆ.
కానీ ఈ కడుపు తీపి చాలా కష్టపెడుతుందట.
అవును.
అటువంటి మాటలకు నేను లుంగిపోయి భార్య మాట విని
ఆ. అవును.
తోడబుట్టిన తోడును మర్చిపోతిని.
ఆ. ఆ.
నీలా నువ్వు చెప్పిన విధంగా చేస్తానని ఆ ఇంటిలోనే ఆ ఇంటిలోనే నేను ఎలా బాధపడితేనా చెల్లెబోవాలి భార్య చెప్పిన మాటలు వింటానని ఆ కుర్చీ మీద కూర్చుంటేని.
ఆ. ఆ.
మరి ఆడబిడ్డ వద్దకు వచ్చాను.
అవును.
ఏడు మాసికల చీర, మూడు మాసికల జాకెట్.
మరి స్నానం చేసి రాండి ఆడబిడ్డ అని ఎప్పుడు బాత్రూంలోకి వదినమ్మ పంపించాదో ఆ బాత్రూమ్ మీద చూడగానే ఏడు మాసికల చీర విచ్చాది, మూడు మాసికల జాకెట్ విచ్చాది.
ఆ అవును. ఆహా ఆ
అయ్యయ్యో, చీర చూడగానే చినిగిపోయిన చీర విచ్చాదే, మా వదినమ్మ ఎందుకు వేశాదో అని చీర ధరణించుకున్నాను.
ఆ ఆహా
ఇంట్లోకి వెళ్ళిపోయినాక ఆవిడ మెరుపుల చీర అద్దాల రేఖ ఘనమైన సొమ్ములు గజ్జల వడ్డాలు ఇస్తాయి, అవన్నీ ధరణించుకొని అత్తగారింటికి వెళ్తానని హడావిడిగా మూడు మాసికల జాకెట్ వేసుకొని ఏడు మాసికల చీర కట్టుకొని వదిన వద్దకు రానే వచ్చాను.
అవనయ్యా. ఆహా ఆ వదినమ్మా,
అమ్మా వదినమ్మ, వదినమ్మ నీలావతి, నాకు ఇస్తున్న చీర ఆవిడ మెరుపుల చీర అద్దాల రేఖ ఘనమైన సొమ్ములు గజ్జల్ల వడ్డాలము,
అవును
అవును.
నాకు ఇస్తున్న నగలు ఇస్తే ధరణించుకొని అత్తగారింటికి వెళ్తాను కదా వదినమ్మ, విస్తున్నాను సొమ్ములు ఏమయ్యాయి?
ఆడబిడ్డ అంజమ్మ రాణి, ఆ సొమ్ములు మనం అనుకుంటున్నావా?
అవును, ఎవరి అవి?
ఇరుగు పొరుగు వారి సొమ్ములు తెచ్చాను, నీకు ఇచ్చాను.
అది మీ అన్నయ్యకి తెలుసు,
అవి ఒక్క సొమ్ముతో నాకు తెలియదు, అన్ని మీ అన్నయ్యకే తెలుసు.
అంతేనా
తెలియదు కదా.
అడుగుపో.
అంతేనా వదినమ్మ?
అవును, మీ అన్నయ్య ఇస్తే తీసుకపో.
అయ్యయ్యో, నాకు తల్లి లేకపోయినా తండ్రి లేకపోయినా సాది పెంచి పెద్ద చేసిన వాడు అన్నయ్య. మా అన్నయ్య తప్ప నాకు ఎవరు లేరు అని కళ్యాణం చేసిన వాడు మా అన్నయ్య ఉన్నాడు.
ఆహా ఆహా ఆ
పిల్లల నీకు వచ్చిన బాధ లేదు అని మా అన్నయ్య నాకు ధీరదని చెప్తాడు కదా అని హడావిడిగా అన్నయ్య వద్దకు రానే వచ్చాను.
ఆహా
అన్నా మాయన్న, అన్న మాయన్న, అన్నయ్య,
అన్నా మాయన్న అన్న మాయన్న
అన్నయ్య అన్నయ్య, దయగల్ల నాయన్న నీకు దండములే అన్నయ్య.
దయగల్ల నాయన నీకు దండములే.
అన్నయ్య వారి బిడ్డల మీద వరలు గల్లోడా అన్నయ్య,
ఆడబిడ్డల మీద అరులు గల్లోడా.
అన్నయ్య అన్నయ్య ఆవిడ మెరుపుల తీర హద్దాల రేఖ అన్నయ్య,
ఆడబిడ్డల మీద వరదలేగే.
అన్నయ్య ఘనమైన సొమ్ముళ్ళు గజ్జలొడ్డాలము అన్నయ్య.
ఘనమైన సొమ్ములు గజ్జలొడ్డాను
అన్నయ్య ఇస్తానన్నా సొమ్ములు నాకు ఇయ్యవన్నా అన్నయ్య.
నా సొమ్ములు నాకు ఇవ్వరాదే అన్నయ్య.
అన్నయ్య అన్నయ్యో అత్తగారింటికి నన్ను సాగనంపు అన్నయ్య.
అత్తగారింటికి నన్ను సాగనంపు అన్నయ్య.
అన్నయ్య మారు మారు సొమ్ములు నీకు వేలనన్నా నాకైనా.
మారు మారు సొమ్ము నీకేలనన్నా అన్నయ్య.
అన్నయ్య తోడ చెల్లె మీద కోపమేలానే అన్నయ్య.
తోటి చెల్లెల మీద కోపమేలానే అన్నయ్య.
అన్నయ్య
ఏమంటివి
ఆవుటి మెరుపుల చీర అద్దాల రేఖ ఘనమైన సొమ్ములు గద్దెల్ల వడ్డాలు అన్నయ్య.
అవును
నాకు ఇస్తానన్న సొమ్ములు ఇచ్చి నన్ను అత్తగారింటికి సాగనంపవా అన్నయ్య, నీ కాళ్ళు మొక్కుతా అన్నయ్య.
అవను.
చూశావా ఎంత బాధతో
అవును.
వదిలేమన్నది?
ఆ
నగలు నాణెములు తీసుకొని ఏడు మాస్కలు పోయినా చీర,
ఆ ఆ
అవును కదా అన్నయ్య.
మూడు మాస్కలు పోయినా రవకవిస్తే అవిటి ధరించుకొని నా అని ఉరుకొచ్చి కాళ్ళ మీద పడి అత్తగారి సమయమైనది, అన్నగారు ఇంకా అందలేదన్న, ఇంతలో నేను అత్తగారింటికి వెళ్ళాలి
అవును అవును ఆ అవును ఆ
అన్న, నాకు ఇచ్చే వరకట్నం నాకు ఇచ్చి అత్తగారింటికి నవ్వుతూ నన్ను సాగనంపవా అన్న
అవును. ఆ
అని నా చెల్లి అడగగా మనసెంతో గుండెలో బాధపడుతుంది.
ఆ
కానీ నా భార్య ఉంటుందా?
అవును.
నేను ఒక్క రూపాయి ఇచ్చినా నా భార్య నా ఇంట్లో ఉండదు.
ఆ
భార్య మాట విందునా, చెల్లె మాట విందునా?
ఆ అవును.
చెల్లెని ఎదిరించి బెదిరించి తిట్టి వెళ్ళగొట్టుడే గొప్పతనం అనుకున్నాను.
అవు
మూర్ఖురాలా, ఏమంటున్నా నీవు?
ఆ ఆ
నా తోట చెల్లెవా?
అవు ఆ
నేను నీకు అన్నడా? లక్షలది ఒక డబ్బు నీ కొరకవి నీ పెళ్లికై నేను ఖర్చు పెట్టాను.
ఆ అవును.
నా ఇంటిలో ఎండి లేదు, బంగారం లేదు, ఆస్తి లేవు, అంతస్తులు లేవు.
ఆ అవును.
నీ వదినే మంచిది.
ఆ
అన్నయ్య
ఏడు మాస్కుల మీద చీరిచ్చింది, మూడు మాస్కుల మీద రౌకిచ్చింది.
ఆ ఆ
అవే భాగ్యం అనుకొని అత్తగారి ఇంటికెళ్ళవు రంగమ్మ రావే.
అన్నయ్య అన్నయ్య
అత్తగారింటికెళ్ళవే
హలో,
అన్నయ్య, ఈరోజు అమ్మ చెప్పిన మాటలు మర్చి అన్నయ్య నన్ను బాధ పెడుతున్నావా అన్నయ్య? అయ్యో అన్నయ్య, అన్నయ్య, చుట్టాలు చూపుకు నీకు ఒక చెల్లని కాదా అన్నయ్య? అన్నయ్య, నీ తోడ పది మంది చెల్లెళ్ళు ఉన్నారా అన్నయ్య? ఈ రోజు అనరాని మాటలు అంటున్నావు అన్నయ్య. ఇదే రూపం కొద్ది నువ్వు అత్తగారింటికి వెళ్ళండి, మంది సొమ్ములు వాడికొచ్చి మీ ప్రయాణ పెట్టిన అంటున్నావు అన్నయ్య. అదే నా కన్న తల్లి ఉంటే, నా కన్న తండ్రి ఉంటే సంతోషంగా పెళ్లి చేసి అత్తగారింటికి వెళ్ళమని చీరశాలతోటి నన్ను అత్తగారింటికి మన తల్లి సాగనంపపోనా అన్నయ్య? అన్నయ్య, మన తండ్రి సాగనంపపోనా అన్నయ్య? అమ్మ చెప్పిన మాటలు మర్చి ఈ రోజు నన్ను బాధపడితే నేను ఎవరింటికి వెళ్ళిపోవాలి అన్నయ్య? నేను తల్లి లేని దానన్నా
నేను తల్లి లేని దానన్నా.
అన్నయ్య,
అన్నా
అన్నయ్య, నేను తండ్రి లేని చెల్లెనన్నా
లే మూర్ఖురాలా,
అన్నయ్య, అన్నయ్య, నీకు ఒక్క చెల్లెని కాదే.
లే.
అన్నయ్య.